ఉరవకొండ కనేకల్ల మధ్య ఎట్టకేలకు ఆర్టీసీ బస్సు సర్వీసులను పునరుద్ధరించారు. గత మూడు నెలల క్రితం కురిసిన భారీ వర్షాలకు ఉరవకొండ కనేకల్లు ప్రధాన రహదారి మధ్య వేదవతి హగరి నది ఉధృతంగా ప్రవహించడంతో రోడ్డు కొట్టుకుపోయి రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. శిథిలావస్థకు చేరిన హెచ్ఎల్సీ ప్రధాన కాలువపై కేవలం ద్విచక్ర వాహనాలు, ఆటోలకు మాత్రమే అనుమతించారు. ఆర్టీసీ బస్సులు ఆ రూటులో పూర్తిగా నిలిచిపోయి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే నది ఉధృతి తగ్గడంతో MLA కాలవశ్రీనివాసులు ఆదేశాలతో గత రెండు రోజులుగా వందలాది ట్రాక్టర్ల మట్టి తోలి జేసీబీతో చదును చేసి రోడ్డు వేశారు. దీంతో ఆర్టీసీ అధికారులు ఆ రూటులో బస్సు నడిపేందుకు సుముఖత చూపి శనివారం సాయంత్రం ట్రయల్ రన్ చేసినట్లు డిపో మేనేజర్ సురేష్ తెలిపారు. ఆదివారం నుండి రాయదుర్గం ఉరవకొండ రూట్లో యథావిధిగా బస్సులు నడుపుతామని ప్రకటించారు. దీంతో ఉరవకొండ, కనేకల్లు, రాయదుర్గం ప్రాంతాలకు చెందిన ప్రయాణికులు హర్షం వ్యక్తం చేశారు.
మెల్లంగా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.